డిజిటల్ మార్కెటింగ్ని ఫన్గా నేర్చుకునే ఒక చిన్న జర్నీకి మీకు స్వాగతం. ఈ కోర్స్ పేరు డిజిటల్ మార్కెటింగ్ ఫర్ Beginners. మీరు జాబ్ కోసం చూస్తున్నారా, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదా ఫ్రీలాన్సింగ్ స్టార్ట్ చేయాలనిపిస్తుందా? అయితే ఈ కోర్స్ మీకు పర్ఫెక్ట్ మ్యాచ్. ఈ కోర్సులో మనం సింపుల్గా step by step digital marketing basics నేర్చుకుంటాం. వెబ్సైట్ ఏంటి, SEO అంటే ఏంటి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ యాడ్స్ ఎలా వేస్తారు, ఈమెయిల్ మార్కెటింగ్ ఎలా పనిచేస్తుంది, ఇలాంటి అన్ని టాపిక్స్ని ఈజీ సింపుల్గా ఎక్సర్సైజెస్తో కవర్ చేస్తాం. సో టెన్షన్ పడకండి, చాలా ఈజీ, చాలా ఫన్ ఉంటుంది. ఈ డిజిటల్ మార్కెటింగ్ ఫర్ Beginners కోర్స్లో టోటల్గా నైన్ చాప్టర్స్ ఉంటాయి అండ్ ఎండ్లో ఒక బోనస్ చాప్టర్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం chapter one introduction to digital మార్కెటింగ్లోకి వెళ్ళిపోదాం. అసలు డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి? ఇప్పుడు మనందరం స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నాం, ఇంటర్నెట్లో టైం ఎక్కువ గడుపుతున్నాం. అలాంటి సిచ్యుయేషన్లో బిజినెసెస్ కూడా ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లో ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ఆన్లైన్ ప్రమోషన్ ప్రాసెస్ని డిజిటల్ మార్కెటింగ్ అంటారు. అంటే Facebook ads, Google ads, Instagram reels, YouTube videos, WhatsApp messages అన్నీ డిజిటల్ మార్కెటింగ్లో పార్ట్ అన్నమాట. డిజిటల్ మార్కెటింగ్ వల్ల చిన్న బిజినెసెస్ అయినా పెద్ద బ్రాండ్స్ అయినా కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ వరకు రీచ్ అవ్వచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే మన బిజినెస్ని ఆన్లైన్లో ప్రమోట్ చేయటం, కరెక్ట్ ఆడియన్స్కి రీచ్ అవ్వడంని డిజిటల్ మార్కెటింగ్ అంటారు. సో మన బిజినెస్ని గ్రో చేయాలి అంటే ఈ డిజిటల్ మార్కెటింగ్ బేసిక్స్ తెలుసుకోవడం చాలా important. Digital marketing career paths ఎలా ఉంటాయి? Usually digital marketing job roles అనేవి ఒక డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అన్న, S E O analyst, P P C specialist, content strategist, social media manager, email marketing manager, marketing automation specialist, campaign manager, ఇలా పలు రకాలుగా ఉంటాయి అన్నమాట వాళ్ళ టైటిల్స్. సో మనం ఏదైతే స్పెసిఫిక్ డిజిటల్ మార్కెటింగ్లో ఉన్న ఏదైతే స్పెసిఫిక్ రోల్ మనం చేస్తున్నామో దాన్ని బట్టి ఆ కెరియర్ పాత్ కానీ దాని టైటిల్ కానీ ఫిక్స్ అవుతాయి యూజువల్. అసలు ఈ రోజులలో డిజిటల్ మార్కెటింగ్ ఎందుకు వ్యాలిడ్? ఒక ఒక నాలుగైదు పాయింట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి స్కేలబిలిటీ. స్కేలబిలిటీ అంటే ఏంటి? స్కేలబిలిటీ అంటే మన బిజినెస్ని చిన్న లెవెల్ నుంచి పెద్ద లెవెల్కి ఈజీగా పెంచగలగడం. అంటే ఒకవేళ ఇప్పుడు పది కస్టమర్స్ని సర్వ్ చేస్తుంటే రేపు పదివేల కస్టమర్స్ వచ్చినా సరే మన సిస్టమ్, మార్కెటింగ్, బిజినెస్ అంతా హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ ఉండటం అనమాట. అది స్కేలబిలిటీ అంటే.
నెక్స్ట్ వచ్చి మెజరబుల్ అంటే ఏంటి? మెజరబుల్ అంటే మనం డిజిటల్ మార్కెటింగ్లో ఏం చేస్తున్నాం, అది ఎలా పర్ఫామ్ చేస్తుంది అని అనేది ఎగ్జాక్ట్గా మెజర్ చేయడం. క్లిక్స్ కానివ్వండి, వ్యూస్ కానివ్వండి, సేల్స్ అని నెంబర్స్లో చూపించగలగటమే మెజరబిలిటీ అనేది. Next cost effective. Cost effective అంటే ఏంటి? కాస్ట్ ఎఫెక్టివ్ అంటే తక్కువ బడ్జెట్లో చాలా మంది వరకు రీచ్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, జస్ట్ మనం వంద రూపాయలు లేదా ఐదు వందల రూపాయలతోటే కొన్ని వేల మంది వరకు మన ప్రొడక్ట్ని చూపించవచ్చు. జాబ్ రెడీ. జాబ్ రెడీ అంటే ఏంటి? జాబ్ రెడీ అంటే ఇప్పుడు ప్రతి కంపెనీకి డిజిటల్ మార్కెటింగ్ అవసరం. స్కిల్స్ నేర్చుకుంటే రెడీగా జాబ్ కోసం అప్లై చేయొచ్చు. సో మీకు డిజిటల్ మార్కెటింగ్ వస్తే మీరు జాబ్కి రెడీగా ఉన్నట్టు అనమాట. నెక్స్ట్ కొన్ని కీ కాంపోనెంట్స్ ఉంటాయి డిజిటల్ మార్కెటింగ్లో. ఆ డిజిటల్ మార్కెటింగ్ కీ కాంపోనెంట్స్ని ఇప్పుడు మనం కొన్ని డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి SEO. SEO అంటే ఏంటి? SEO అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే సెర్చ్ ఇంజన్ ఆప్టిమైజేషన్. సింపుల్గా చెప్పాలి అంటే మన వెబ్సైట్ని గూగుల్ లాంటి సెర్చ్ ఇంజన్స్లో టాప్లో చూపించడం కోసం చేసేదే SEO. మనం కరెక్ట్ కీవర్డ్స్ వాడటం, మంచి కంటెంట్ క్రియేట్ చేయటం మరియు వెబ్సైట్ని ఫాస్ట్ అండ్ యూజర్ ఫ్రెండ్లీగా మెయింటైన్ చేయడం, ఇవన్నీ ఎస్ఈఓలో పార్ట్ అనమాట. వీటి గురించి మనం డీటెయిల్డ్గా వచ్చే నెక్స్ట్ చాప్టర్స్లో కూడా తెలుసుకుందాం. ఓకే, సో నెక్స్ట్ అనేది నెక్స్ట్ కాంపోనెంట్ వచ్చేసి ఎస్ఈఎం. ఎస్ఈఎం అంటే ఏంటి? ఎస్ఈఎం అంటే basically search engine marketing. Search engine marketing అంటే ఇవన్నీ పెయిడ్ యాడ్స్ అనమాట. మనం గూగుల్ లాంటి సెర్చ్ ఇంజన్స్లో గూగుల్ పెయిడ్ యాడ్స్ వేయటంని ఒక రకమైన సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్ అంటాం. ఇలానే మనం ఫేస్బుక్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి కూడా యాడ్స్ వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్లో ఒక పార్ట్ అనమాట. పే చేస్తే టాప్లో మన వెబ్సైట్ కనిపిస్తుంది బేసికల్లీ. సో దాని ఉద్దేశమే ఈ యాడ్స్ పబ్లిసిటీ కానివ్వండి, ఎస్ఈఎం సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్ కానివ్వండి ఉపయోగపడుతుంది యూజువల్. నెక్స్ట్ వచ్చేసి ఈమెయిల్ మార్కెటింగ్. ఈమెయిల్ మార్కెటింగ్ అంటే ఏంటి? ఈమెయిల్ మార్కెటింగ్ అంటే కస్టమర్స్కి ఈమెయిల్ పంపడం ద్వారా ప్రొడక్ట్స్ కానీ ఆఫర్స్ కానీ అప్డేట్ చేయటం, డైరెక్ట్గా వాళ్ళతో కనెక్ట్ అవ్వడానికి చాలా పవర్ఫుల్ ఈమెయిల్ మార్కెటింగ్ అనేది. Next affiliate and influencer marketing అంటే ఏంటి? అఫిలియేట్ మార్కెటింగ్ అంటే వేరే వాళ్ళకి మన ప్రోడక్ట్ ప్రమోట్ చేయించి సేల్స్కి కమిషన్ ఇవ్వడం. సింపుల్గా చెప్పాలి అంటే అది అఫిలియేట్ మార్కెటింగ్. ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ అంటే సోషల్ మీడియాలో పాపులర్ ఉన్న వాళ్ళతో మన బ్రాండ్ని ప్రమోట్ చేయడం. ఇది చాలా బాగా ఇప్పుడు వర్క్ అవుతున్న one of the digital marketing components అనమాట ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎంఎం. ఎస్ఎంఎం అంటే ఏంటి? Social media marketing. Facebook, Instagram, LinkedIn ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద యాడ్స్ పెట్టి పోస్ట్ చేసి కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడంని Social Media మార్కెటింగ్ అంటారు. అంటే ఏదైనా విషయం త్రూ Social Media మనం మార్కెట్ చేస్తుంటే కనుక దాన్ని Social Media మార్కెటింగ్ అంటాం. ఓకే, నెక్స్ట్ ఇది Content Marketing. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్ అన్నమాట డిజిటల్ మార్కెటింగ్లో. Content Marketing అంటే ఏంటి?
బ్లాగ్స్, వీడియోస్, ఇన్ఫోగ్రాఫిక్స్ లాంటివి క్రియేట్ చేయడం. బ్లాగ్స్ అంటే ఒక పర్టికులర్ టాపిక్ గురించి మనకు తెలిసిన అనాలిసిస్ ఒక బ్లాగ్ రూపంలో రాయటం, దాన్ని ఒక వీడియో పరంగా చూపించడం, లేదా ఒక ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటట్టు ఒక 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 గ్రాఫికల్ ఇన్ఫోగ్రాఫిక్ క్రియేట్ చేయడం, ఇవన్నీ కాంటెంట్ క్రియేషన్లో పార్ట్స్ అన్నమాట. పీపుల్ని ఇన్ఫార్మ్ చేయడం, ఎంటర్టైన్ చేయడం ద్వారా బ్రాండ్కి రీచ్ పెంచుకోవడం కంటెంట్ మార్కెటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎప్పుడైనా కానీ. లాస్ట్ కాంపోనెంట్ వచ్చేసి అనలిటిక్స్ అండ్ డేటా అంటే ఏంటి? అనలిటిక్స్ అండ్ డేటా అంటే మనం చేసే క్యాంపెయిన్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనే డేటా అనాలిసిస్ చేయడం, నెంబర్స్ని అనలైజ్ చేసి బెటర్ డెసిషన్ తీసుకోవటం. ఎందుకు బెటర్ డెసిషన్? వచ్చే క్యాంపెయిన్స్కి మనం ఇంకా బాగా వాటిని ప్రమోట్ చేయడానికి అవసరం అవుతుంది అనమాట బేసికల్. ఓకే, ఇక్కడ మీకు ఒక రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. హైదరాబాద్లో ఒక బేకర్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా కస్టమర్ రివ్యూస్ మరియు వాట్సాప్ స్టేటస్ అప్డేట్స్ యూస్ చేసి వాళ్ళ డైలీ ఆర్డర్స్ పెంచుకున్నారు అనమాట. వెబ్సైట్ లేకుండా కూడా హోమ్ డెలివరీ బిజినెస్ని కేవలం మూడు నాలుగు నెలల్లో ట్రిపుల్ చేసుకోగలిగారు. అలా వాళ్ళు సక్సెస్ అయ్యారు. దీని ద్వారా నేను చెప్పగలిగేది ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ అనేది కేవలం ఒక పెద్ద కంపెనీకే మాత్రమే కాదు, ఒక చిన్న కంపెనీ దగ్గర నుంచి ఎటువంటి బిజినెసెస్ అయినా కానీ డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ఈజీగా వర్క్ చేస్తుంది. సో ఇక్కడ లెర్నింగ్ ఏంటంటే digital marketing is for everyone. అంటే డిజిటల్ మార్కెటింగ్ ప్రతి ఒక్కరికి అవసరమైనదే. సో దీంతో మనం సింపుల్గా డిజిటల్ మార్కెటింగ్ అసలు అంటే ఏంటి అనే చాప్టర్లో ఈ చాప్టర్లో అర్థం చేసుకున్నాం బేసికలీ. సో మీరు ఇంకొద్దిగా దీన్ని అండర్స్టాండ్ చేసుకొని ప్రాక్టికల్గా చేయాలి అంటే ఇక్కడ ఒక నేను ఒక ఎక్సర్సైజ్ పెట్టాను మీకు. ఈ ఎక్సర్సైజ్ని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీ ఫైండింగ్స్ని కూడా పెట్టండి, రాసుకోండి. ఒక దగ్గర ఒక బుక్ తీసుకొని ఒక బుక్లో రాసుకోండి ఫైండింగ్స్. సో ఈ పర్టికులర్ స్లైడ్ని మీరు యాజ్ it is follow అవ్వండి. సో మీకు ఒక ప్రాక్టికల్ ఎక్స్పోజర్ కూడా వస్తుంది డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటో. ఇది చాలా బేసిక్, నేను చెప్పినట్టు ఇది Beginners ఫస్ట్గా చెప్తున్నాము. అడ్వాన్స్ లెవెల్ కోర్సెస్ అనే కోర్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా చేస్తాను కంపల్సరీగా. So for now this is ఇది ఇది చాలా basic introduction to digital marketing course అనమాట. దీంతో మన first chapter of introduction to digital marketing అనేది అయిపోయింది. సో మీకేమైనా క్వెరీస్ ఉంటే కనుక ఇక్కడ నా ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను, consult S Bhaskar at Gmail dot com. దీనికి మీరు ఈమెయిల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. మన నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి ఇంట్రడక్షన్ టు కంటెంట్ మార్కెటింగ్. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ చాప్టర్.